నమస్తే ప్రియ ప్రేక్షయంతా ప్రవాచక డాక్టర్ మారాజీ పాకిస్థన్ చైనా రాష్ట్రాభ్యాం సంజాత భీషణయ భారత ప్రతిరోధసంఘ అధిక రాఫేల్ యుద్ధ విమానాన్ని సంపాదయంతి చతుర్దశాదిక ఏక శిమానా ప్రతిరోధస క్రేతుం నిశ్చినో మన్యతే అస్మశ్చ అష్టాదశ విమానా అభిభావ్యవేపీ

తజ్ఞాంతి భారత ఫ్రాన్స్ రాష్ట్రే సంయుక్తరీ అస నిర్మాణే భాగభాజో భా ఓపరేషన్ సిందూర్యుద్ధ సమయ భారతవ్యోమసేనా నాయక ఆసన్ ఏదే విమానా పాకిస్థన్ సైన్యాన్ని ప్రతిరోద్ధు తోగదానాన్ని మహత్తరాని ఆసన్ జనసేవనాన్ని ప్రవర్ధం ഒമാൻ യു എ ഈ രാഷ്ട്രീയ പ്രതിജ്ഞാതോ സ്ഥം ഉ രാഷ്ട്രോ വിദേശകാര്യമന്ത്രിമണ്ഡല പ്രതിനിധയു എം അബുദാബി നഗരെ സംയുക്തം അധിവസനം കൗരാണം കൂടെ സേവനം അധികം കാര്യക്ഷമത സംയുക്തരീതി సంరభకాణం సాయర్చాయాం హక్షరం కృతవంతో స్థన్సిలర్ సేవనాని ఆధునికరీత ఆధునిక సాంకేతిక సాహాయ కృత్యత్యా సవేగం పౌరేషు ఆగచ్చేదం విజ్ఞానాన్ని అనుభవాన్ని చావంతీ స్థన్యవాద